చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, నా PASSION ఏంటో నేను ఎలా తెలుసుకోవాలి అని. మీకు టాలెంట్ ఉంటే PASSION ఉన్నట్టు కాదు, టాలెంట్నే PASSION అని పొరపాటు పడే వాళ్ళందరి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. మీ PASSION గురించి తెలుసుకోవాలంటే మీకు క్యూరియాసిటీ అవసరం. అంటే ఉత్సుకత, జిజ్ఞాస మనిషి PASSION వైపు దారితీస్తుంది. మీకు తెలిసిన విషయాలన్నిటికీ మీరు ప్యాషన్గా ఉండక్కర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంటు ఎక్కువగా స్పేస్ గురించి డాక్యుమెంటరీస్ చూస్తున్నాడంటే అతనికి ఫిజిక్స్ తెలియక్కర్లేదు, కానీ తెలుసుకోవాలన్న జిజ్ఞాస అతన్ని PASSION వైపు నడిపిస్తుంది. అయినా మీరు మీ PASSION ఏంటో తెలుసుకోవాలంటే నేను ఇక్కడ ఇచ్చే మూడు ప్రశ్నలకు సమాధానాలు రాయండి, మీకు కొంతవరకు అవగాహన వచ్చే అవకాశం ఉంది. క్వశ్చన్ నెంబర్ వన్, సాధారణంగా మీరు గూగుల్ సెర్చ్ చేసినా ఏదైనా బ్రౌజర్లో సెర్చ్ చేసినా ఏ టాపిక్స్ మీద ఎక్కువగా సెర్చ్ చేస్తుంటారు? నెంబర్ టూ, ప్రపంచంలోని ఎటువంటి సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా కదిలిస్తూ ఉంటాయి? నెంబర్ త్రీ, ఎక్స్పర్ట్ కాకపోయినా సరే ఏ విషయం నేర్చుకోవటంలో నేర్చుకోవడాన్ని మీరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు? ఇది బాగా ఆలోచించి రాయాల్సిన ప్రశ్నలు. సమాధానాలు మీకు దొరికితే దాదాపు మీ PASSION మీకు కొంతవరకు అర్థమైనట్టే. ప్రయత్నిస్తూ ఉండగా మీరు ఇందులో ఎక్స్పర్ట్ అవుతారు. మీ ప్రశ్నలకి మీరు సమాధానాలు రాయండి. మీకు మీ ప్యాషన్ని మీరు పట్టుకోగలిగారంటే కామెంట్ బాక్స్లో మీ PASSION ఏంటో తెలియజేయండి.